హాయ్ అండి, ఈరోజు నేను ఆలు కూర్మాని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చెప్తానండి. నేను రెగ్యులర్గా చేసుకునే కర్రీ అనమాట ఆలు కుర్మా. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 5 మిరియాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై చేసిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును తీసుకొని యాడ్ చేసుకోండి. కరివేపాకు, ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చిన్నవి 2 టమాటాలని స్లైసెస్గా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా టమాటోస్ కూడా వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. సాల్ట్ వేయడం వలన ఆనియన్స్, టమాటోస్ చాలా బాగా మగ్గిపోతాయి. దీనిపైన మూతను పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూతని తీసుకొని గరిటతో బాగా మ్యాష్ చేసుకోవాలి. బాగా మ్యాష్ చేసుకుంటే మంచి గ్రేవీగా వస్తుందండి. మిక్సీ జార్లో వేసుకొని గ్రేవీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విధంగా కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి 4-5 జీడిపప్పు పలుకులు వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 80% ఉడికించుకున్న బంగాళదుంపల్ని తొక్కని పీలప్ చేసుకొని వేసుకోవాలి. 80% ఉడికించుకోండి. 100% ఉడికించుకున్నారంటే చాలా మెత్తబడిపోతుంది అనమాట. ఈ విధంగా ఉడికించుకొని వీటిని తొక్కలు తీసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు కారాన్ని తీసుకోవాలన్నమాట. మనం అన్ని స్పైసెస్ని యాడ్ చేస్తాము, కొంచెం కారం చూసుకుంటూ తీసుకోండి. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకున్న తర్వాత మీ గ్రేవీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసానండి. వేసి బాగా కలుపుకొని మూతను పెట్టేసుకొని దీన్ని 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ టైం అయితే బాగా బంగాళదుంపలు ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మీ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మీరు ఈ విధంగా ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా ఒక అర స్పూన్ వరకు వేసుకొని కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.